రచయిత, విమర్శకుడు, ఎడిటర్, అంతకు మించిన వాస్తవాలను విశ్లేషించే పాత్రికేయులు. అంటే ఇలాగ చెప్తే ఎన్నైనా చెప్పచ్చు, మనం దానికి ఒక హద్దు లేదు telakapalli Ravi గారి గురించి చెప్పడానికి. ఆయన అంత సింపుల్గా కనిపిస్తున్నారు కానీ ఆయన మెదడులో నిత్యం సమకాలీన అంశాల గురించి కానీ రాజకీయ అంశాల గురించి కానీ దేని గురించి ఆలోచిస్తూ ఉంటారు. మీరు ఏ సబ్జెక్ట్ చెప్పండి, ఒకరు నడిచే నడిచే నిఘంటు, ఆయన నడిచే నిఘంటు, ఈయన నడిచే నిఘంటు అంటారు. ఇప్పుడు ఆ నడిచే నిఘంటుని ఇప్పుడు నా ఎదురుండా కూర్చోబెట్టుకున్నాను నేను. ఆయనతో మాట్లాడడానికి సబ్జెక్ట్ ఏంటని ఆలోచిస్తే ఒకసారి పత్రికలు సార్ మీరు పత్రికలో పనిచేసి పనిచేశారు, నేను పత్రికలో పనిచేశాను, పత్రికల వాటి మీద మనం మాట్లాడుకుందాం అంటే వెంటనే ఆయన యాక్సెప్ట్ చేశారు. అందుకు నేను ఆయనకి ఫస్ట్ ధన్యవాదాలు చెప్తున్నాను. సార్ ఏంటి
సార్, నేను నడిచే రవిని మాత్రమే, మీరు నన్ను కూర్చోబెట్టి మళ్ళీ నడిపిస్తున్నారు. సో క్యారీ ఆన్.
ఇప్పుడు పత్రికలు గతంలో ఎలా ఉండవో మీకు తెలుసు, నాకన్నా మీకు బాగా తెలుసు. ఎందుకంటే నాకన్నా ఆయన ఎందుకంటున్నానంటే నేను ఒక చిన్న స్థితి నుంచి కాకుండా ఉన్నట్టుండి సబ్ ఎడిటర్ అయిపోయిన వాడిని నేను. మా పెద్దనాన్నగారి దగ్గర నేర్చుకున్నవాడిని.
అదే
మీరు అలా కాదు, మొత్తం అంతా కాచి వడ వడపోసి అవపోసన పట్టి అంతా మీరు అంటే ఒక కమ్యూనిస్టు పార్టీ నేపథ్యంతో వచ్చి ఒక చ ఒక చిత్రమైన నేపథ్యం మీది ఒక రకంగా చూసుకుంటే మీరు అన్నిటి గురించి మాట్లాడతారు. అందుకని ఇప్పుడు ఈ పత్రికల గురించి, ప్రస్తుత కాలంలో ఉన్న పత్రికలు మనం చూసిన ఆంధ్రపత్రిక, ఆంధ్రప్రభ ఆనాటి పత్రికలు ఒకసారి ఏమైనా ఒక ఐదు నిమిషాల పాటు దీనికి సంబంధించిన ఒక విశ్లేషణ.
వాస్తవంగా మీరు పత్రికలు అంటున్నారు, నాకు నిజంగానే నేపథ్యాన్ని బట్టి మా అమ్మ నాన్న వాళ్ళ రాజకీయాలు. సో నేను వారపత్రిక దగ్గర నుంచి ఇప్పుడున్న సోషల్ మీడియా వరకు అన్ని దశలు, సినిమా రంగంతో కూడా కొద్ది గొప్ప నాకు ఉంది.
అవును.
కాబట్టి కాలం ఎప్పుడూ మారుతూ ఉంటుందండి, ఏది స్థిరోభవ అని అలా ఉండదు. మార్పులు చేర్పులు, అందులో మంచి మార్పులు మనం తీసుకోవాలి. పురాణమిత్యేవ నసాధు సర్వం నచాపి కావ్యం నవమిత్రవంద్యం అన్నట్టుగా అలా అని కాదు, కానీ కాలం కంటే ఎవరో వ్యక్తుల వల్ల వచ్చిన దానికంటే వ్యవస్థాగతమైన మార్పులే ఇప్పుడు వాస్తవంగా. ఎప్పుడైనా మీడియాను ఇప్పుడు కాశీనాథ్ నాగేశ్వరరావు ఆంధ్రపత్రిక, ఆయన అమృతాంజనము అదంతా లేకపోతే ఆయన పత్రిక పెట్టి ఆ రోజుల్లో అంత మొదట్లోనే చేయగలిగేవాళ్ళు. కానీ ఆయన రాష్ట్రంలో ఉన్న అప్పటి ఉమ్మడి రాష్ట్రంలో ఉన్న తెలుగు ప్రాంతాలన్నిటి గ్రంథాలయాలకు ఉచితంగా పంపించి, మీరు ఇందాక కమ్యూనిస్ట్ భావాలు అన్నారు, కమ్యూనిస్ట్ ప్రణాళిక అయితే ఆ అడ్వర్టైజ్మెంట్ను ఉచితంగా ప్రచురించారు ఆయన.
ఓహో, ఇది
ఉదాహరణకు ఆయన ఆయన కాంగ్రెస్ అయినప్పటికీ కూడా.
ఓహో ఓకే
సో ఆంధ్రపత్రిక తోడ అమృతాంజనం ఇచ్చి తలనొప్పి బాపెట్టి ధన్యుడు ఎవరైనా ఆయన గురించి ఎవరో రాశారంటారు.
రాశారు. అవును.
అప్పటి నుంచి ఇప్పటి వరకు ఉంది.
వాస్తవంగా రాజకీయాలు ఎప్పుడూ ఉంటాయి. అశోకుడు శాసనాలు వేసినప్పటి నుంచి ఇప్పుడు అంబానీ గారు లేకపోతే అదానీ గారు ఎన్డీటీవీ తీసుకున్నంత వరకు రాజకీయాలు ఉంటూనే ఉంటాయి.
తీసుకున్నంత వరకు
అది అదే ఒక భాగమే. కాకపోతే రాను రాను ఆ లక్షణాలు క్షీణ లక్షణాలు పెరుగుతున్నాయి. క్షీణ లక్షణాలు అనండి, లేదా ధన లక్షణాలు అనండి, ధన ధనం ధనస్వామి లక్షణాలే అవి అంతే.
ధనిక లక్షణాలు ఇవి ఉండొచ్చు,
మార్కెట్ ధర్మం, మార్కెట్ ధర్మం మన ధర్మం కలిసి నడుస్తున్నాయని మేము అంటుంటాము.
మార్కెట్ ధర్మం. ఓకే,
సో మీడియా కూడా దాదాపు అలాగే నడుస్తుంటుంది.
ఇప్పుడు మార్కెట్ ధర్మం అంటే గుర్తొచ్చిందండి. మా పెద్దనాన్నగారు కూచిమంచి సత్యసుబ్రహ్మణ్యం గారి గురించి మీకు తెలుసు.
అవునవును అవును అవును
ఆయన ఆయన్ని ఒక
మా ఇంటి మా ఆఫీస్ ముందే ఉండేవాళ్ళు.
ఆయన్ని ఒక అప్పట్లో వస్తున్న ఒక ప్రముఖ పత్రిక ఓనర్ గారు రమ్మనమని పిలిచారట. పిలిస్తే ఆయన సింపుల్గా, అరే అంత పెద్ద ఆయన పిలిచారు, ఒక పత్రిక యజమాని పిలిచారు అని కూడా ఆయన వెళ్ళలేదట. వెళ్ళకుండా లేదు నాకు ఇప్పుడు ఉన్నది చాలు, నేను మీ దగ్గర నేను పని చేయలేని నిర్మోహమాటంగా చెప్పారట. ఇప్పుడు అలా చెప్పేవాళ్ళు ఎవరైనా ఉన్నారండి అసలు?
ఇప్పుడు లేరు వాస్తవంగా. ఎందుకంటే చాలామంది పైకి చెప్పకపోయి నేను దాదాపు ప్రముఖ సంపాదకులందరినీ చేశాను. మీరు కూచిమంచి గారి పేరు చెప్పారు కాబట్టి చాలా ఆసక్తికరంగా, ఇప్పుడు చాలా సీనియర్, అప్పటికి ఇంకా నేను చెప్పేది ఒక ముప్పై ఏళ్ళ కింద సంగతి. రామచంద్రమూర్తి గారితో వార్తా రచన పత్రిక అది పుస్తకం రాయించిన తర్వాత ప్రెస్ క్లబ్ అధ్యక్షుడిగా ఉండేవాడు నేను అప్పుడు విజయవాడకు.
ఓకే.
దాన్ని ఆవిష్కరణ చేశాం. చేసింది ఎవరు? నండూరి రామ్మోహన్ రావు.
ఓ
సో తనను ముందుగా తెచ్చింది సత్య సుబ్రహ్మణ్యం గారు కాబట్టి మీ పేరే ఆయన్ను అదే పనిగా మూర్తి గారు ప్రత్యేకించి రప్పించారు. ఆ సభలో మూర్తి గారు చెప్పారు అప్పుడు ఏమని, సంపాదకుడి పరిస్థితి ఇప్పుడున్నంత నామమాత్రంగా లాంఛనప్రాయంగా మారిపోవడం నేను ఎప్పుడు చూడలేదు.
ముప్పై ఏళ్ల క్రితమే ఈ మాట.
ముప్పై Ninety two. So Satya Subrahmanyam గారి హయాంలోనే అంటే అలాంటి మనుషులు ఆ విలువలు తగ్గటం అనేది వారి అట్లాంటి వాళ్ళు ఇంకా దాదాపు లాస్ట్ ఆఫ్ their generation అన్న పద్ధతిలో చెప్పారు. అప్పుడు రామ్మోహన్ రావు కొంచెం తర్వాత నొచ్చుకున్నారు కూడా, ఎందుకంటే ఆయన కూడా చాలా సీనియర్ ఇవన్నీ ఉన్నారు కదా.
సీనియర్ మోస్ట్ కదండి. అవును,
కాబట్టి ఇది అలా జరుగుతూ వచ్చింది. అయితే ఆ వేగం బాగా పెరిగింది. ఇప్పుడు మేము ఎప్పుడు నేను ఉదాహరణకు విషపుదాడుల వికృత చరిత్ర అనే ఒక పుస్తకం రాశాను. పంతొమ్మిది వందల యాభై ఐదు ఎన్నికల్లో కమ్యూనిస్ట్ పార్టీ కాంగ్రెస్ పోటాపోటీ పడినప్పుడు రాష్ట్ర చరిత్రలో అది ఇంకా అప్పటి నుంచి మార్పు వచ్చింది. అప్పుడు బాహటంగా ఆంధ్రపత్రిక ప్రభ కమ్యూనిస్టులను ఓడించండి అని సంపాదకీయాలు కూడా రాసాయి రాసాయి.
సంపాదకులు. అవును అవును
ఆ తర్వాత ఇప్పుడు కూడా మనం చూస్తే దేశంలో ఉన్నది మీడియా కాదు మోడియా అని నేను సరదాగా అంటూ ఉంటాను.
అవును అవును
అందరూ దేశంలో చాలామంది అభిప్రాయం అదే. రాజ్దీప్ సర్దేశాయ్ లాంటి వాళ్ళు,
అవును
ఆఖరుకు ఇప్పుడు ఎన్డీటీవీ ఆయన బయటకు వచ్చి ప్రణయ్ రాయలు సొంతంగా వాళ్ళు యూట్యూబ్ ఛానల్స్ పెట్టుకొని
Sound sound
but అప్పటికి ఇప్పటికీ మీడియాలో చాలా తీవ్రమైన డ్రాస్టిక్ చేంజెస్, మౌలికమైన తీవ్రమైన మార్పులు వచ్చాయండి. దీనివల్ల విలువలు మారిపోయినాయి. తెలుగు రాష్ట్రాల్లో ఇది ఇంకా కొంచెం వికృత ఇంకొంచెం వికృత రూపంలో ఉన్న మాట మాత్రం నిజం.
వికృత పోకడలు.
కష్టం కూడా కలుగుతుంటుంది.
అవును,
అంటే ఒకప్పుడు చాలా విషయ సంపన్నులు అయి ఉంటారు, ఏదైనా విమర్శనాత్మకంగా చెప్తారు. ముఖ్యమంత్రులు కూడా సంపాదకులను పిలిచి మాట్లాడేవాళ్ళు.
మాట్లాడు.
లేదా ఏదైనా ప్రాజెక్టు మీద అభ్యంతరం రాస్తే, ఉదాహరణకు పొత్తూరు చెప్పారు, రామారావు పిలిపించారు, ఫలానా ప్రాజెక్టు మీద మీరు ఇలా ఎందుకు రాశారని. చెన్నారెడ్డి గారు కూడా ఆయన చాలా స్టైల్ ఇది తన మాట సాగించుకున్న వ్యక్తి అయినప్పటికీ మీడియా వాళ్ళతో మాట్లాడడం అట్లాంటివి చేస్తుండేవాళ్ళని చెప్తారు ఉదాహరణకు. ఇప్పుడు ఆ పరిస్థితులే లేవు కదా. ఇంకోటి, మీడియా వాళ్ళతో లేదా పాత్రికేయులతో మాట్లాడాల్సిన అవసరం ఇప్పుడు పార్టీలకు లేకుండా పోయింది. నేరుగా యాజమాన్యాలకు, అధినేతలకు hot line hot line నడుస్తుంది.
యాజమాన్యం, అవును, hot line hot line అవును. ఇప్పుడు ఆ హాట్ లైన్ అనేది ఒక సాధనం మాత్రమే వాళ్ళకి. ఇప్పుడు ఒక నేను ఒక ఒక సబ్ ఎడిటర్ గురించి, లేకపోతే సబ్ ఎడిటర్ని మళ్ళీ వేరే ఇది వస్తుంది, ఒక పత్రికలో పనిచేసే ఒక ఉద్యోగి నాకు తెలుసు. ఆయన ఆయన ఏం లేదు, చిన్న తప్పు చేశారు. ఆ చిన్న తప్పు చేసినందుకు ఒక ఇప్పుడు ప్రతిదానికి ఒక శిక్ష ఉంటుంది.
అవును.
ఆ శిక్ష దా దాటితే ఇంకా మళ్ళీ చేస్తే రెండు మూడు సార్లు చూసేవారు. ఇప్పుడు అలాంటి పరిస్థితులు లేవు. ఫలానా పార్టీ ఈ బహుశా ఈ ఈ పత్రిక ఒక పార్టీకి కొమ్ము కాస్తుంటే దానికి వ్యతిరేకంగా ఒక చిన్న పదం వచ్చిన.